హాయ్ అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో బటరమిల్క్ ఇంకా లస్సి చేసుకున్నాం. ఇలా ఇంట్లోనే చేసుకుంటే మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. బయట నుంచి ఎవరైనా వచ్చినా ఇలా స్పెషల్గా చేసేవండి, అద్దరిపోతుంది. ఇంకా దీనికి ముందుగా మనకు కావాల్సింది ఒక కప్పు పెరుగండి. మనం ఎంతమందికి చేసుకోవాలంటే అంత క్వాంటిటీలో పెరుగు వేసుకోవచ్చు. ఇది నాకు వచ్చి 4 గ్లాసెస్ అవుతుంది. నేను ఇందులో చేస్తున్నాను. ఇలా పెరుగుని చిలుక్కోవాలండి బాగా మంచిగా. ఇలా పెరుగుని చిలుక్కున్న తర్వాత ఇలా అల్లం దంచుకోవటానికి తీసుకొని 4-5 అల్లం ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి, 1 లేదా 2 వేసుకొని ఇలా దంచుకోవాలండి. తర్వాత కొత్తిమీర, కరివేపాకును కూడా వేసుకొని ఇలా దంచుకోవాలి. ఇలా బాగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. కొంచెమే కాబట్టి ఇలా వేస్తే సరిపోతుంది. మనం దీన్ని కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ కడుపులో మంటలే వస్తుంది. మనం తాగిన దానికి ప్రయోజనం ఉండదు. కాబట్టి ఇది ఇలా వేసుకొని మళ్ళీ మనం వేసుకున్న పెరుగులో కలిపేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిపివేసి ఇప్పుడు ఇందులోకి నార్మల్ వాటరే పోసుకోవాలండి. కూలింగ్ వాటర్ అస్సలు పోయకండి. ఎందుకంటే కూలింగ్ వాటర్ అప్పటికప్పుడుకి బాగుంటుంది, కానీ మన దాహాన్ని మనం ఎందుకు తాగుతున్నామో దాని ప్రయోజనాన్ని మనకి ఇవ్వదు. అందుకని నార్మల్ వాటరే పోసుకోండి. ఇప్పుడు తర్వాత 2 స్పూన్స్ నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఒక కాయ పిండాలి. నాకు 2 స్పూన్లు అయ్యింది. దీన్ని కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది నాకు మట్టి కుండ లేదండి, మట్టి కుండలు అయితే చల్లబడిపోతాయి. నాకు ఇది చల్లగా రావాలని నేను దీనికి ఒక క్లాత్ కడుతున్నాను. ఐస్ వాటర్ పోయకుండా ఇలా న్యాచురల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం తాగటానికి ఒక 1 అవర్ ముందు ఇలా చేసుకొని పెట్టుకుంటే మజ్జిగ అనేవి చల్లబడతాయండి. ఇంకా మనం మధ్య మధ్యలో క్లాత్ ఆరిపోతే ఐస్ వాటరు దీనిపైన జిల్లుకోండి, కర్చీఫ్ పైన, చక్కగా ఆ కూలింగ్కి చల్లబడతాయి.
ఇలా పెట్టుకొని ఒక 1 అవర్ ఇలా చల్లబరుచుకుంటే చక్కగా కూల్ అవుతాయండి మజ్జిగ. అప్పుడు తాగండి, చాలా బాగుంటుంది. మట్టి కుండ ఉండేవాళ్ళు మట్టి కుండలైనా చేసుకోవచ్చు. అందరికీ ఉండవు కదా, అలా లేని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూద్దాం, నేను 1 అవర్ తర్వాత తీస్తున్నానండి. చూడండి, చక్కగా చల్లబడి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం గ్లాసులో పోసి తాగేయటమేనండి. గ్లాసులో వేసేసుకొని బటరమిల్క్ చాలా మంచిదండి, బాడీని బాగా చలవ చేస్తుంది. వేసవికాలము డైలీ వచ్చి 2 సార్లైనా ఇలా తాగండి. మనం కూల్ డ్రింక్స్ అవి తెచ్చుకోవటం వల్ల ప్రయోజనం ఉండదు. ఇలా తాగండి తప్పనిసరిగా. మనం బయట నుంచి ఎక్కడికి వెళ్ళినా వచ్చినా ఇలా చేయండి, ఓకేనా? బటరమిల్క్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లస్సీ చూద్దాం. లస్సీకి ఒక కప్పు పెరుగు తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. తర్వాత మనకు స్వీట్కి సరిపడా షుగర్ కూడా వేసుకోవాలి. నేను 3 స్పూన్స్ వేసాను. తర్వాత ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలండి. లస్సీ చల్లగా ఉంటే బాగుంటుంది. దీనికి ఐస్ క్యూబ్ యాడ్ చేశాను నేను. ఇలా ఐస్ క్యూబ్ చేసి కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని దీన్ని మిక్సీ పెట్టుకోవాలండి. ఇలా మిక్సీలో చక్కగా గ్రైండ్ అయిపోయింది కదా, ఇలా గ్రైండ్ అయిపోయిన దాన్ని గ్లాసుల్లో వేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. టేస్టీ టేస్టీ అయిన లస్సీ మన ఇంట్లోనే రెడీ అయిపోయింది. బయట మనం తీసుకుంటే ఆ ప్యాకెట్స్ ఎప్పుడు తీసుకొచ్చి పెడతారో ఎలా ఉంటాయో మనకు తెలియదండి. ఇలా ఇంట్లోనే చేసుకుంటే మనం కూడా ఆరోగ్యంగా ఉంటాము, దానివల్ల మనకే ప్రయోజనాలు కూడా ఉంటాయి. చూసారు కదండి, లస్సీ అండ్ బటరమిల్క్ రెండు మన ఇంట్లోనే ఇలాగే రెడీ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్కి, మన రిలేటివ్స్కి ఎవరికైనా ఇలా సర్వ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మన వంటిల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank for watching friends. Bye bye. Keep smile, keep thinking.